అంటే మెయిన్గా చద్ది అన్నము అంటే, చద్ది అంటే చల్లన, అంటే మనం అంటాం కదా చర్ది చేసింది, చర్దిగా ఉంది, చర్ది అన్నము, చద్ది అన్నము, సద్ది అన్నము.
ఓకే.
అంటే మన వాడుక భాషలో మనం ఎలా మాట్లాడుకుంటే అలా ఉంటుంది. అయితే ఈ చద్ది అన్నానికి చర్ది అన్నానికి ఏంటంటే రాత్రి మామూలుగా పూర్వకాలం ఏంటంటే ఇవాళలాగా టిఫిన్లు వాళ్ళకి పొద్దున్న లేవంగానే దోశలు, ఇడ్లీలు అలాంటివి ఏమి ఉండేవి కాదు. అంటే వాళ్ళకి ఆల్రెడీ కుకింగ్ మెథడ్సే చాలా డిఫరెంట్గా ఉండేది. కట్టెల పొయ్యి పెట్టుకోవడమో లేదా అంటే కుంపటి పెట్టుకోవడం, ఏదో రకంగా వంటలు వండుకునేవాళ్ళు. సో ఈ ప్రాసెస్లో ఏంటంటే వాళ్ళు పొద్దున్న వర్క్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, అలాగే వాళ్ళ పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, ఆకలితో ఏడ్చే వాళ్ళు ఉంటారు. సో వీళ్ళందరికీ ఏంటంటే రాత్రిపూట మిగిలిపోయిన అన్నం అంటే వాళ్ళు ప్లాన్డ్గా రాత్రి కొంత భాగం అన్నం ఉంచేసేవాళ్ళు. అన్నం అంటే అన్నమే తినేవాళ్ళకి, వేరే ఏం తినేవాళ్ళ కంటే ఇప్పుడు సౌత్ ఇండియాలో చూస్తే కనుక మనకు వచ్చిన ఈ చద్దన్నం అనేది వాళ్ళ నానుడి కింద అయిపోయింది.
ఓకే.
చాలామంది ఎక్కడ చూసినా కానీ నేను కూడా చూస్తున్నాను అది చద్దన్నం చద్దన్నం తినాలి తినాలని రకరకాలుగా చెప్తున్నారు. అయితే ఆల్రెడీ ఉంది ఇది. అయితే ఎవరికంటే పాసిబిలిటీ లేని వాళ్ళకి, టిఫిన్ తినలేని వాళ్ళకి, పొద్దున్న చేసుకోలేని వాళ్ళకి అది ఈజీ కదా. అది రాత్రి ఏం చేస్తారంటే పూర్వం వాళ్ళు కుండల్లో కానీ లేకపోతే స్టీల్ గిన్నెల్లో కానీ కూడా వాళ్ళ పద్ధతిలో వాళ్ళ ఇంట్లో ఉన్న వస్తువుల్లో వాళ్ళు పెరుగు కానీ మజ్జిగ కానీ అందులో మిగిలిపోయిన అన్నం అంటే కావాలని కొంత ఉంచేవాళ్ళు పొద్దున్న లేచాక పిల్లలకి వాళ్ళకి పెట్టాలి కాబట్టి. సో దాంట్లో ఉప్పేసి దాంట్లో ఇంకేదైనా పోపేసి వాళ్ళు తర్వాణి అని కూడా అనేవాళ్ళు. అంటే మిగిలిపోయింది బాగా డైల్యూట్ అయిపోయింది లేకపోతే వాష్ చేసింది అంటే కొంచెం దాన్ని ఒక పులియబెట్టినట్టుగా అవుతుందన్నమాట.
ఓకే. ఓకే.
ఓవర్ నైట్ దాన్ని మనం పెట్టేస్తాం కదా, అంటే రాత్రి దానిని ఒక క్లైమేటిక్ కండిషన్స్లో దాన్ని ప్రాసెస్ చేస్తున్నాం కాబట్టి దాన్ని కెమికల్ ఫ్యాక్టర్స్ మారుతూ ఉంటాయి. మేజర్గా ఏంటంటే చాలా మటుకు చద్దన్నం అనగానే దాన్ని మిగిలిపోయిన అన్నం తినడం అనేది ఒకటి ఉంది. సో అది అంత ఎఫెక్టివ్ కాదు అసలు. ఇవాళ మనం తినాలి అనుకుంటే కనుక, సరే మన పాత వాళ్ళు తిన్నారు మనం తినాలి అనుకుంటే కనుక, అయితే దాన్ని మిగిలిపోయిన అన్నం తింటే కనుక రాత్రి మిగిలిపోయింది కండిషన్స్ని బట్టి కూడా ఉంటుంది.
ఓకే. ఓకే.
అంటే మనం ఏ కాలంలో తింటున్నాం, వర్షాకాలంలో తింటున్నామా, శీతాకాలంలో తింటున్నామా, ఎండాకాలంలో తింటున్నామా, అంటే ఏమవుతుంది ఫర్మెంటేషన్, మామూలు రైసే అది పొద్దునకి పాడైపోతుంది అది. అందుకే మనం చద్దన్నం చద్దన్నం అని అనేసుకుని ఏది పడితే అది తింటే అది మంచిది కాదు. అది ఏమవుతుందంటే వాంతులే, విరోచనాలే, కడుపు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి.
ఓకే. మరి చద్దన్నం అంటే?
చద్దన్నం అంటే ఏంటంటే ఇప్పుడు మనం రాత్రి మనం ప్రాసెస్ చేసుకోవాలి తినాలి అనుకుంటే, అంటే ఇప్పుడు చెప్పాం కదా ఇందాక టైమింగ్స్ ఫ్యాక్టర్స్ కొన్ని ఉంటాయి. సరదాగా తినాలనుకునే వాళ్ళకి, పొద్దున్నే తెల్లారగట్ట వాళ్ళకి, ట్రావెలింగ్ చేయాలనుకునే వాళ్ళు, ఒక ఊరు నుంచి ఒక ఊర్లకి వెళ్ళే వాళ్ళకి, అలాంటప్పుడు వాళ్ళు రాత్రి పెరుగులో కానీ లేకపోతే మజ్జిగలో కానీ దాన్ని వేసి దాంట్లో పోపేసి దాంట్లో కరివేపాకు కొత్తిమీర లాంటివి వేసుకుని దాన్ని పొద్దున్న తింటే కనుక మంచిది. అయితే ఏమవుతుందంటే దీనికి కూడా ఒక టైం ఉంటుంది. ఇప్పుడు మనం చద్దన్నం అనేసి మధ్యాహ్నం 12 గంటలకు తిన్నాం అనుకోండి, అప్పుడు దాంట్లో ఎక్కువ పులిసిపోతుంది.
ఓకే.
అది health కి అంత మంచిది కాదు. కాబట్టి దాన్ని వాళ్ళు చెప్పినట్టుగా పొద్దున్న 6, 7, 8 ఈ టైంలో మరి పొద్దెక్కకుండా తినేస్తే అది మంచిది అన్ని చద్దన్నం అనేవాడు.
ఓకే.
రాత్రి మిగిలిపోయిన దాన్ని పొద్దున్న అర్లీగా తినేసేయడం అనేది, ఎందుకంటే వాళ్ళు బ్రేక్ఫాస్ట్లు అవి ఉండేవి కాదు అప్పుడు, కాబట్టి ఇవి తినేవాళ్ళు వాళ్ళు.
అంటే నార్మల్గా రాత్రి మిగిలిపోయిన అన్నం మార్నింగ్ తింటే అది చద్దన్నమే.
పొద్దున్న దాన్ని మనం ప్రాసెస్ దాని పద్ధతిగా తీసుకుని తింటే చద్దన్నం అది.
ఓకే. అంటే దాంట్లో ఏమైనా యాడ్ చేసి అలా ఉంటుందా డాక్టర్?
యాడ్ చేసుకోవచ్చు. అంటే చద్దన్నం అంటే మిగిలిపోయిన అన్నం తినడాన్ని పొద్దున్న రాత్రి మిగిలింది పొద్దున్న తినడం అనేది చద్దన్నం అది కదా. దాన్ని మనం ఎలా తినాలి? ఇప్పుడు ఉత్తన్నం తినలేం కదా, దాంట్లో మళ్ళీ ఏ చికెనో ఏ మటనో వేసుకుని తింటే అది మంచిది కాదు, ఎందుకంటే మిగిలిపోయిన ఫుడ్ కాబట్టి.
ఎస్.
సో దాన్ని మనం ఒక పద్ధతిగా అంటే లైక్ ఇందాక నేను చెప్పినట్టు చలవ చేసే విధంగా, మన శరీరానికి మంచి జరిగే విధంగా. అంటే ఇవాళ పొద్దున్న లేవంగానే చాలామంది బీపీ ట్యాబ్లెట్స్ వేసుకుంటారు, ఆల్రెడీ షుగర్ ట్యాబ్లెట్స్ వేసుకుంటారు, అలాగే రాత్రి స్టాటిన్స్ లాంటివి వేసుకుంటూ ఉంటారు.
ఎస్.
అప్పుడు వాళ్ళకి ఎలాగా? కాబట్టి మనం ఈ ప్రస్తుత జనాలకి ఏ విధంగా మనకు ఉపయోగపడుతుంది, పూర్వం దాన్ని మనం ఎలా తినాలి అన్నదాన్ని ఆలోచిస్తే కనుక మనం తినచ్చు.
ఓకే.
అయితే మళ్ళీ ఇది రైస్ అవుతుంది, రైస్ కాబట్టి దీనికి మళ్ళీ ఆ అన్నాన్ని తినడం ఎవరు తినాలి తినకూడదు అన్నది కూడా వాళ్ళు చూసుకోవాలి. కాబట్టి ప్రతి వాళ్ళు తెలుసు వాళ్ళ ఆరోగ్యానికి. కానీ చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి అలాగే తొందరగా పంపించేసేయాలి, వర్క్కి పంపించాలనుకుంటే కనుక పొద్దున్నే తినేసి వెళ్ళిపోవాలి, పట్టుకెళ్ళకూడదు.
ఓకే. మరి ఈ చద్దన్నం చాలా మంది నైట్ దాన్ని తోడు పెడతా ఉంటారు డాక్టర్ గారు. సో అలా తీసుకుంటే మంచిదా, లేదంటే మామూలుగా ఇంట్లో ఉన్న దాంతోని దేంతో కలిపి తీసుకుంటే మంచిదా, లేదంటే దీన్ని తీసుకోవడం వల్ల అసలు పూర్తిగా కలిగే ఆరోగ్య లాభాలంటే ఏంటి?
అంటే ఇప్పుడు చద్దన్నం మనం ప్రత్యేకంగా రాత్రి వండిన దాన్ని పక్కన పెట్టేసి ఈ చేత్తోటి ఆ చేత్తోటి ముట్టుకోకుండా దాంట్లో పెరుగు వేసి దాన్ని పద్ధతిగా దానికి కొంచెం ఉప్పు కానీ వేసి ఏదైనా వేసి, అంటే ఎందుకంటే ప్రిజర్వేషన్ అంటాం దాన్ని. ఎనీ ప్రోడక్ట్ మనం ప్రిజర్వ్ చేసి రేపు పొద్దున్న తినాలి మనం. దాన్ని మళ్ళీ దాన్ని యాజ్ it is ఇష్టం వచ్చినట్టుగా సగం కలిపి సగం కలుపుకున్నాం అంటే మళ్ళీ అది పాచిపోతుంది అది. కాబట్టి ఆ పాచిపోయిన ఫుడ్ మనం తినకూడదు, health కి మంచిది కాదు.
ఓకే.
కాబట్టి మనం మంచిగా తినాలి అనుకుంటే మీరు ఇందాక చెప్పినట్టుగానే పెరుగు వేసి బాగా కలియబెట్టి దాన్ని కుండలో కానీ లేదా కంటే మంచి పాత్రలో పెట్టి దాన్ని ప్రిజర్వ్ చేసి పొద్దున్న తింటే కనుక మంచిదే.
ఓకే.
అయితే పూర్వం ఏంటంటే ఫ్రిడ్జ్లు అవి ఉండేవి కాదు కాబట్టి వాళ్ళకి అన్నం పారేయడం ఎందుకనేసి రాత్రి దాన్ని పెరుగులో కానీ వేరే దాంట్లో ఎందులో తోడు పెట్టేసి దాన్ని పొద్దున్నే వాళ్ళు తినేవాళ్ళు.
ఓకే. సో ఆరోగ్య లాభాలు అంటే ఏంటి ప్రత్యేకంగా దీనివల్ల?
ప్రత్యేకంగా అంటే మీరు దాంట్లో వేసే పదార్థాలను బట్టి మనకి ఆరోగ్యం వస్తుంది. అంటే ఏంటి, దాంట్లో మీరు మిరియాలు, కొత్తిమీర, కరివేపాకు ఇలాంటివన్నీ వేశారనుకోండి, అది మనకి అరుగుదల పెంచుతుంది. దాంట్లో మనం వేసిన పదార్థాల యొక్క బెనిఫిట్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ కొరియాండర్ వేసాం మనం, అంటే కొత్తిమీర వేసాం, అందులో ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. కరివేపాకు వేసాం, కాల్షియం అండ్ ఐరన్ ఉంటుంది. సో ఆ వేసిన ప్రోడక్ట్ని బట్టి మనకు బెనిఫిట్స్ ఉంటాయి. ఇదంతా కాకుండా ఉత్త పెరుగన్నం అన్నీ కలిపాం కాబట్టి అది తింటే కనుక మనకి ఎసిడిక్ రియాక్షన్స్ ఏవైతే బాడీలో, అంటే పొద్దున్న లేవంగానే కొంతమందికి చాలా ఎసిడిటీ డెవలప్ అవుతూ ఉంటుంది, తొందరగా ఆఫీస్కి వెళ్ళిపోవాలి, వాళ్ళకి టైం లేదు తినడానికి. ఇది తొందరగా తినేసేయచ్చు, పెరుగన్నం అంటే తొందరగా మింగేసేయచ్చు. సో దాన్ని తినడం ద్వారా ఏమవుతుందంటే ఫస్ట్ యాసిడ్ రిఫ్లెక్సెస్ లాంటివి తగ్గుతాయి వాళ్ళకి. అంటే పులవకూడదు మళ్ళీ అది.
ఓకే.
ఒకవేళ పులిసింది అనుకో, దాంట్లో కాసిన పాలు వేసుకుని తీసుకుంటే కనుక వాళ్ళకి దాని యొక్క పులుపుదనం తగ్గుతుంది. అలా తింటే కనుక ఏమవుతుందంటే ఒక 2-3 అవర్స్ 4 అవర్స్ దాకా ఆకలి వేయకుండా ఉంటుంది. అలాగే వాళ్ళకి ఇందాక నేను చెప్పినట్టు యాసిడ్ రిఫ్లెక్సెస్ లేకుండా ఉంటుంది, ఎసిడిటీ లేకుండా ఉంటుంది. అలాగే వాళ్ళకి ఆకలి అంటే వాళ్ళకి ఇమ్మీడియట్గా తినాలి అని యావ లాంటిది కూడా కలగకుండా ఉంటుంది ఒకటి. ఇంకోటి ఏంటంటే లాక్టోబాసిల్లై వాళ్ళ ప్రోబయాటిక్స్ అయితే ఏవైతే మనం చెప్తున్నామో, ఇది రాత్రిపూట ఫర్మెంట్ చేసిన పెరుగు వేరు, డే టైం ఫర్మెంట్ చేసిన పెరుగు వేరు.
Okay.
The probiotic effect of night పెరుగు చాలా బాగుంటుంది.
ఓకే.
అది ప్రాసెస్ చక్కగా ఆ క్లైమాటిక్ కండిషన్స్కి చక్కగా మీరే చూడండి, రాత్రి మనం పెరుగు తోడు పెట్టినప్పుడు చక్కగా గడ్డ కట్టి ఒక పద్ధతిలో ఉంటుంది అది.
అవును.
డే టైం ఏమవుతుందంటే టెంపరేచర్ ఫ్లక్చుయేషన్స్ అన్నీ అవుతూ ఉంటాయి మనకి. పొద్దున్న వేడిగా ఉంటుంది, మధ్యాహ్నం ఇంకొంచెం వేడిగా ఉంటుంది, సాయంత్రం వచ్చేసరికి వేడి తగ్గిపోయి ఇంకో రకం టెంపరేచర్స్ మారుతున్నప్పుడు ఏమవుతుందంటే ఈ ఫర్మెంటేషన్ ప్రాసెస్ డిఫరెంట్గా ఉంటుంది. అందువల్ల రాత్రి పెరుగు మనకి ఇష్టంగా తింటాం మనం, పొద్దున్నే ఫ్రెష్గా తీసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం లేకపోతే అప్పటి తినడం ఏదో చేస్తుంటాం. అందువల్ల చద్దన్నానికి అంత ప్రాముఖ్యత.
ఓకే.
ఆ రుచికి దాన్ని పెట్టిన తోడు పెట్టిన విధానానికే దానికి అంత ప్రాముఖ్యత. మెయిన్గా వాళ్ళ తర్వాణి అని రకరకాలుగా ఇందాక నేను చెప్పాను కదా, అది అన్నీ మిగిలిపోయిన అన్నీ వేసి దాన్ని పోపేసి దానికి పొద్దున్నే తింటూ ఉంటారు. అంటే సెమీ సాలిడ్గా తింటారు అన్నట్టు. తర్వాణి మోస్ట్లీ అలాగే ఉంటుంది, ఎక్కువ అన్నం కంటెంట్ ఉండదు, తక్కువ ఉంటుంది. మజ్జిగ అవన్నీ వేసి మిగతా కూరగాయలు ఏమైనా కావాలంటే అప్పటికప్పుడు కూడా వేసి తింటారు.
ఓకే. సో యాసిడిటీ అనేది కంట్రోల్ అవుతుంది అండ్ త్వరగా ఆకలి అవ్వకుండా ఉంటుంది.
మెయిన్ ఏంటంటే ప్రోబయోటిక్ ఎఫెక్ట్. ఎందుకంటే ఇప్పుడు ఇవాళ గట్ ఫ్యాక్టర్స్ అనేది ఎక్కువ మాట్లాడుతున్నారు. సో దానికి మనం లాక్టోబాసిల్ ఇండియన్ మేడ్ కర్డ్ చాలా బాగుంటుంది కంపేర్ టు అదర్ కంట్రీస్. వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు తోడుపెట్టే విధానానికి మన దాంట్లో ఉండే టైం క్లైమాటిక్ కండిషన్స్కి తోడుకునే విధానానికి తేడా ఉంది. అందువల్ల మీరే చూడండి, ఒక పెరుగు ఆల్మోస్ట్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి పెరుగు తింటూ ఉంటారు, చెప్తూ ఉంటారు పేషెంట్స్, వాళ్ళ ఫ్రెండ్స్, వీళ్ళు వాళ్ళు చెప్తూ ఉంటారు, మా దగ్గర పెరుగు జిగురు జిగురుగా ఉంటుంది మేడం, అదే మన ఇండియాలో అయితే ఫ్రెష్గా ఉంటుంది. అంటే తోడుపెట్టే విధానాన్ని బట్టి కూడా ఉంటుంది. But the taste and the lactobacillus varies, చాలా రకాలైన లాక్టోబెసిలే ఉంటాయి. సో మన దాంట్లో తోడుపెట్టింది అయితే చాలా టేస్టీగా ఉంటుంది, మన ఇండియన్ బెస్ట్ అనమాట.
ఓకే. సో మొత్తానికైతే చెప్పిన పద్ధతిలో కానీ తీసుకున్నట్లయితే ఖచ్చితంగా ఆరోగ్య లాభాలు ఉంటాయి.
అంటే మెయిన్ ఏంటంటే గట్ ఫ్యాక్టర్. అంటే మెయిన్ తీసుకోవడానికి మెయిన్ కారణం మన వాళ్ళు పూర్వం నుంచి కూడా ఏ ఫుడ్ తిన్నా కానీ ఫస్ట్ పెరుగుతోటి మొదలు పెడతారు వాళ్ళు. అంటే పెరుగు లేకుండా ఏ భోజనం అవ్వదు. కాబట్టి పెరుగుతో పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఫుడ్ మేజర్గా ఇవాళ అంతా కాన్సన్ట్రేషన్ అంతా ఇంటెస్టైన్స్ మీద నడుస్తుంది. Research, most of the research is done with intestines అనమాట. ఎందుకంటే ఇమ్యూనిటీ లెవెల్స్ అన్నీ కూడా మన ఇంటెస్టైన్స్ నుంచే వస్తాయి. అందులో ఉండే ఏవైతే కెమిస్ట్రీ జరుగుతుందో, అందులో జరిగే ఏదైతే ప్రోటీన్స్ అబ్సార్ప్షన్స్ రకరకాలవన్నీ ఏవైతే జరుగుతున్నాయో అవన్నీ కూడా ఇవాళ ఈ ఇంటెస్టైన్స్లోనే జరుగుతున్నాయి. కాబట్టి చాలామందికి ఫస్ట్ అక్కడి నుంచి ఇప్పుడు బ్రెయిన్ కొట్టి ట్రిగ్గర్ అయ్యేది స్టమక్ మీదనే జరుగుతుంది. అంటే స్టమక్ తోటే కదా మొదలయ్యేది.
ఎస్.
అది మొత్తం గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ఎఫెక్ట్స్ అన్నీ కూడా మనం తినే తిండిని బట్టి వస్తున్నాయి. అందుకే వాళ్ళు ఇంటెస్టైన్స్ మీద ఉండే ఫ్లోరా ఎప్పుడు కూడా పోకుండా ఉండడానికి మన వాళ్ళు తెలివిగా పెరుగు అనేది కనుక్కున్నారు.
ఎస్.
పెరుగు ద్వారా మనకి రకరకాల రోగాలు కూడా రాకుండా ఉంటాయి మానసికంగా. ఇంకోటి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే పెరుగు అనేది అంటే తృప్తిగా ఉంటుంది, టేస్టీగా తృప్తిగా ఉంటుంది, మంచిగా నిద్ర పడుతుంది, హ్యాపీగా కూడా ఉంటాం మనం.
Yes. So thank you so much madam. ఎప్పటి నుంచో వస్తున్న ఇది ఒక ఆచారం లాగానే అనుకోవచ్చు. సో అలాంటిది మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకున్నందుకు, మంచి విషయాలు చెప్పినందుకు ధన్యవాదాలు.